అందరికీ నమస్కారం. తులారాశివారికి, వృశ్చికరాశివారికి, ధనురాశివారికి శని తిరోగమన ప్రభావం ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. రెండు వేల ఇరవై నాలుగులో శని జూన్ ముప్పై నుండి నవంబర్ పదిహేను వరకు కుంభరాశిలో తిరోగమనంలోకి వెళుతుంది. జ్యోతిష్యంలో ఒక నిర్దిష్ట సమయం తర్వాత ప్రతి గ్రహం కొంతకాలంపాటు తిరోగమనంలో ఉంటుంది. గ్రహాలన్నింటిలోకి చాలా నెమ్మదిగా కదిలే గ్రహం శని. మందగమనంలో ఉంటాడు కనుక శని భగవానుడికి మందుడు అని కూడా అంటారు. శని శుభస్థితిలో ఉంటే ఆనందం, శాంతి వంటి మంచి ఫలితాలు ఉంటాయి. శని కర్మప్రదాత. ఆయన ఎప్పుడూ న్యాయం వైపు ఉంటాడని జ్యోతిష్యం చెబుతోంది. అటువంటి శని ఈ ఏడాది జూన్ ముప్పైన కుంభరాశిలోనే తిరోగమనం మొదలవుతుంది. ఇలా శని తిరోగమించడం వల్ల గోచారరీత్యా కొన్ని రాసులకు సమయం అనుకూలంగా ఉండదు, మరికొన్ని రాసులవారికి అనుకూలంగా ఉంటుంది. జూన్ ముప్పైవ తేదీ నుంచి నవంబర్ పదిహేనవ తేదీ వరకు రోజులపాటు శని తిరోగమనంలో ఉంటాడు. ప్రస్తుతం శనీశ్వరుడు వక్రగతి పట్టడం వల్ల వివిధ రాసుల మీద దీని ప్రభావం తప్పకుండా ఉంటుంది. వ్యక్తిగత, వృత్తిపరమైన లేదా విద్యాపరమైన పురోగతికి దారితీసే కొన్ని దిద్దుబాట్లు చేయడానికి అవకాశాలు ఉంటాయి. కుంభం మానవతా కార్యకలాపాలను సూచిస్తుంది. శని ముందుకు సాగనప్పుడు మీ జీవితంలో వచ్చిన ఏవైనా పరిమితులపై దృష్టి పెట్టడానికి తిరోగమనం అనువైన సమయం. శని ఈ దశలో చెడు కర్మలు ఉన్నవారిని కూడా పెద్దగా ఇబ్బంది పెట్టడు. తులారాశి, మీరు ముఖ్యమైన ప్రాజెక్టులను చేపట్టే ముందు మీ బలం మరియు సామర్థ్యాన్ని నిర్ధారించుకోండి. అస్పష్టమైన భయాలు మానసిక భంగం కలిగించవచ్చు. పనిజీవిత సమతుల్యతను కొనసాగించకుండా మిమ్మల్ని నిరోధించవచ్చు. విభేదాలను నివారించడానికి మీ భాగస్వామితో కొంత సమయం గడపండి. ఆర్థిక పెట్టుబడులకు అవకాశాలు పెరగవచ్చు. మంచి పెట్టుబడులు పెట్టడానికి నిపుణుల సూచనలను పొందండి. సహోద్యోగులు మీ పనిభారంలో కొంత భాగాన్ని తీసుకుంటారు. మీ సృజనాత్మక వినూత్న ఆలోచనలు మీ కెరీర్లో వృద్ధిని తీసుకురాగలవు. ఆర్థిక నష్టం మీ అంతర్గత శాంతికి భంగం కలిగించవచ్చు. వ్యాపారపరంగా దూరప్రయాణాలు చేసే అవకాశం ఉంది. మీ భాగస్వామితో మీకు కొన్ని అపార్థాలు ఉండవచ్చు, కాబట్టి వారి దృక్పథాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. వృశ్చిక రాశి, మీరు మీ కెరీర్ మరియు జీవితానికి సరైన మార్గాన్ని గుర్తించవచ్చు. మీరు మంచి ఇంక్రిమెంట్ పొందవచ్చు. స్థిర ఆస్తులలో పెట్టుబడులు ఇప్పుడు సాధ్యమే. మంచి ఆదాయాన్ని తెచ్చే విదేశీ సహకారాలు ఉండవచ్చు. మీరు మీ ఆర్థిక పెట్టుబడులలో మీ భాగస్వామి సహాయం కోసం ఎదురు చూడవచ్చు. మీ ఆర్థిక పరిస్థితిలో ఆకస్మిక మార్పు ఉండవచ్చు. మీరు మంచి పేరు, కీర్తిని పొందవచ్చు. మీ ఆర్థిక పరిస్థితిలో మెరుగుదల చూడవచ్చు. స్థిర ఆస్తులలో పెట్టుబడులు సాధ్యమే.
అయితే పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీరు పత్రాలపై సంతకం చేసే ముందు వాటిని బాగా తనిఖీ చేయండి. విదేశీ సహకారంతో కూడిన కొత్త ప్రాజెక్టులలో చేరడం ద్వారా మీరు మీ ఆదాయాన్ని పెంచుకోవచ్చు. మీరు పనిలో అమలు చేసే సృజనాత్మక ఆలోచనలు లాభాలను అలాగే మంచి పేరును తీసుకురావచ్చు. అయితే కొన్నిసార్లు మీ ఆలోచనలు దుర్వినియోగం చేయబడినట్లు లేదా దోపిడీ చేయబడినట్లు మీరు భావించవచ్చు. ఇది మిమ్మల్ని కలవరపెట్టవచ్చు. ఆర్థిక పెట్టుబడులలో సహాయం కోసం మీరు మీ భాగస్వామిని ఆశ్రయిస్తారు. ధనుస్సు రాశి మీ జీవితంలోని కొన్ని అంశాలలో కొన్ని చొరవ తీసుకోవడం అవసరం. మీరు ఇప్పుడు కలిసే కొత్త వ్యక్తులు మరియు పాత స్నేహితులు మీ వృత్తిపరమైన వృద్ధికి సహాయపడగలరు. మితిమీరిన అంచనాలు మరియు అహంభావం మీ జీవిత భాగస్వామితో విభేదాలకు దారితీస్తుంది. మీ వ్యక్తిగత లేదా వృత్తి జీవితంలో అదనపు బాధ్యతలు ఉంటాయి. మీరు మీ బాధ్యతలను నిర్వర్తించగలరు. మానసిక స్పష్టత సరైన నిర్ణయాలు తీసుకునేలా చేస్తుంది. ఇప్పుడు మీ కెరీర్, సంబంధాలు, ఆరోగ్యంపై దృష్టి ఉంటుంది. మీ నిర్ణయాలు కొన్ని మీ ఆర్థిక స్థితిని ప్రభావితం చేయవచ్చు. మీరు అధికారం పొందినట్లు అనిపించినప్పటికీ నిరుత్సాహపడకుండా ప్రయత్నించండి. అలాగే ఇంట్లో మరియు కార్యాలయంలో వాదనలకు దూరంగా ఉండండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.